హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే మీకు జ్యువెలరీ చూపిస్తున్నానండి. నెక్లెస్లు చూపిస్తున్నాను అనమాట. సిల్వర్లో 92.5లో మీకు నెక్లెస్లు చూపిస్తున్నాను. అన్నీ కూడా సెట్లు వస్తాయన్నమాట అండి. చూడండి, చాలా బాగుంటాయి మోడల్స్ అయితే కూడాని. మొత్తం సీజెడ్స్తో వస్తాయన్నమాట. ఇది చూసారండి, ఫస్ట్ మోడల్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది మొత్తం ఇలా సీజెడ్స్ వస్తాయన్నమాట. ఇలా రౌండ్గా వచ్చి చాలా బాగుంటాయండి. ఇలా మనకి హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి, చెవులీలు కూడా ఉంటాయి. ఇదిగో చూసారండి, చిన్న బాల్ దగ్గర నుంచి ఇలాగ మనకి పెద్ద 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 సైజు మనకి మధ్యలో వచ్చి చిన్నగా చుట్టూ వస్తాయన్నమాట అండి. చాలా బాగుంటుందండి మోడల్ అయితేని. అన్నీ కూడా సీజెడ్స్ వస్తాయండి, చాలా బాగుంటుంది. స్టోన్ కూడా నార్మల్ స్టోన్ అయితే ఏమి ఇవ్వడు. ఇది 92 వస్తుంది అన్నమాట అండి. ఒక్కొక్కటి మనకి 5000 6000 అలా పడుతుంది. నేను ఫస్ట్ చూపించింది అయితే 6200 పడుతుందండి. ఇది చూడండి, ఇది ఒక వేరే మోడల్ అన్నమాట. ఇది వైట్ స్టోన్ వస్తుంది. మొత్తం అంతా కూడా మనకి స్టోన్ వచ్చి చుట్టూ కూడా ఇలా స్టోన్తో చిన్న నొక్కినట్టుగా పెడతాడనమాట అండి, రాళ్ళతోని నొక్కిసినట్టు. చాలా బాగుంటుందండి ఇది కూడా. లైట్ వెయిట్, చాలా నీట్గా ఉంటుంది. పిల్లలకి ఫ్రాకుల మీద కానీ పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు, పిల్లలకి కూడా బాగుంటుంది. ఇది చూసారండి, ఇది ఒక మోడలు. ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుందండి. ఇది ఒక అంటే 7000 అలా ఉంటుందన్నమాట. ఏంటంటే మధ్యలో సిల్వర్ ఇస్తాడు, చిన్నగా స్టోన్ వస్తుంది అన్నమాట అండి. మొత్తం అంతా కూడా సిల్వర్ వస్తుంది, చిన్న స్టోన్ వస్తుంది అన్నమాట అండి. ఒక్కొక్కటి సింగిల్గా స్టోన్ వస్తుంది అన్నమాట అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా మనకి హ్యాంగింగ్స్కి అయితే వెనకాల మనకి సేలలు ఉండవండి, మామూలుగా ఇలా ప్రెస్ చేసుకోవడానికే ఉంటుంది అన్నమాట. ఇది చూడండి, ఈ మోడల్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి ఎక్కడికక్కడ ఇలాగా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అన్నమాట అండి. ఇలా టైట్గా ఉండడం, ఇరిగిపోతుంది అలా ఏముండదు, చాలా బాగుంటుంది. దీనికి చెవులు అయితే మాత్రం చాలా మంచిగా ఇచ్చాడన్నమాట అండి. కొంచెం హ్యాంగింగ్ కొంచెం పొడవుగా ఇచ్చాడు, చాలా బాగుంటుంది. చూడండి, ఇది చాలా బాగుంది కదండి. ఫ్లవర్ కొంచెం లాంగ్ వస్తాయన్నమాట అండి. ఇవి ఇయర్ రింగ్స్ కొంచెం లాంగ్ వచ్చి పైన మనకి ప్లెయిన్ వస్తుంది, కింద స్టోన్లా వస్తుంది. చాలా బాగుంటుందండి ఇది కూడా. ఇలాగా ప్లెయిన్ శారీ మీద కానీ ఇలా డిజైనర్స్ శారీ మీద కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇది చూసారా, ఇది మొత్తం స్టోన్ వస్తుంది, ఫుల్గా స్టోన్ వస్తుంది అన్నమాట. హ్యాంగింగ్స్ కూడా మనకి చైన్ మోడల్లో రెండు ఇలాగా హ్యాంగింగ్లా వస్తాయి. లాకెట్ ఏదైతే ఇస్తాడో మనకి హ్యాంగింగ్స్ కూడా అవే ఇస్తాడనమాట అండి, సేమ్. ఇది కూడా మనకి 30 గ్రామ్స్ అలా వస్తుంది. అంటే మనకి వచ్చి కాస్ట్ వచ్చి 6000 అలా పడుతుంది అన్నమాట అండి. అన్నీ కూడా 6000 5000 అలా పడతాయండి. ఒక్కొక్కటి నేను మీకు చెప్పట్లేదు కానీ మొత్తం అన్నీ కూడా 5000 6000 అంతకు మించి ఎక్కువ ఉండవు, ఇంకా అంత తక్కువ కూడా ఉండవండి అన్నీ కూడాని. కానీ చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా చూస్తే మీకు ఇలా కనిపిస్తుంది కానీ మనకి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఒక మోడలు చూసారండి. ఇదంతా కూడా ఒకటే మోడల్ స్టోన్ మట్టండి ఇదంతా కూడాని. చూసారా ఎంత నీట్గా ఉన్నదో, చాలా బాగుంది కదండి. ఇదిగో చూడండి, ఇదిగోండి మీకు చేతితో తీసి చూపిస్తున్నాను. ఇలా మధ్యలో సిల్వర్ వస్తుంది, మధ్యలో సిల్వర్ వచ్చి మనకి స్టోన్ వస్తుంది అన్నమాట. ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. నేను పిల్లలకి ఫ్రాకుల మీద అది కూడా చాలా నీట్గా ఉంటాయి అన్నమాట అండి ఇవి. ఇదిగోండి జ్యువెలరీ అనేది చాలా ఉంటాయండి మన దగ్గర. నేనైతే ఇప్పుడు మీకు నక్లీస్లో ఒకటి చేసి చూపిస్తున్నాను, కానీ జ్యువెలరీ అయితే చాలా ఉంటాయండి. అలాగే మనకి చుట్లు కూడా 92 చుట్లు అయితే చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. స్టోను, ప్లెయిన్, ఎనామిల్ చాలా ఉంటాయండి. మీకు ఏదన్నా ఐటెం చూడాలంటే నాకు కామెంట్ చేసినట్లయితే నేను చేసి చూపిస్తానండి. ఏదైనా ఐటెం చూడాలని అనుకున్నప్పుడు నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే నేను చేసి చూపిస్తానండి. అలాగే మన అడ్రస్ చెప్పాను కదండి నేను, కాకినాడ ఖజానా జ్యువెలరీ పక్క సందులో ఉంటుందండి, పార్కింగ్ పక్క సందులో ఉంటుందండి. కనకదుర్గ సిల్వర్ ప్యాలెస్ మాట అండి. అలాగే నేను సిల్వర్ కాస్ట్ కూడా చెప్తున్నానండి. సిల్వర్ కాస్ట్ అయితే మనకి గ్రామ్ వచ్చి 103 రూపీస్ ఉన్నదండి. అంటే తులం వచ్చి 1000 రూపీస్ పైనే ఉన్నదన్నమాట. చాలా రేట్ అయితే అయిపోయిందండి, రేట్ ఎక్కువగా ఉన్నది. తర్వాత మీకు ఏదన్నా కావాలంటే ఇప్పుడే కొనుక్కోవచ్చండి, లేదంటే ఇంకా ఎక్కువ అయిపోతుంది అని అంటున్నారు. ఒకవేళ మీకు ఏదన్నా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. నేను ఆర్డర్ ఎలా అదే మీకు ఎలా పంపించాలి ఏంటన్నది నేను చెప్తాను. వాట్సాప్లో నాకు మెసేజ్ చేసినట్లయితే మీకు ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది కూడా నేను చెప్తానండి. పూజ ఐటెం అయితే చాలా కొత్త కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి. నేను అన్నీ కూడా మీకు వీడియో చేసి అయితే నేను చూపిస్తానండి. చూసారండి, ఇలా పెట్టి చూపిస్తున్నాను నేను. ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఒకటేమో అంతా స్టోన్ వస్తుంది, ఒకటి ప్లెయిన్ మీద చిన్న చిన్న హోల్స్ వస్తాయన్నమాట అండి. ఈ మోడల్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు, చాలా బాగుంటుంది. ఇది చూసారండి, ఇది లీవ్స్ వచ్చాయన్నమాట. ఈ ఇయర్ రింగ్స్ కూడా లీవ్స్ స్టడ్స్ మాట అండి. ఇవి హ్యాంగింగ్స్ అయితే ఏం కాదు, స్టడ్స్ వచ్చాయి. ఇదిగోండి చిన్నగా మనకు ఒక 3 లీవ్స్ కింద ఇలా వచ్చి హ్యాంగింగ్లా వచ్చిందన్నమాట అండి. ఇది లాకెట్. లాకెట్ ఏదైతే ఇస్తాడో స్టడ్స్ అవి ఇస్తాడని చెప్పాను కదండి. అప్పుడే మనకి అందంగా కనిపిస్తుంది అన్నమాట అండి. చైన్ అన్నది, అదే నెక్లెస్ అన్నది చాలా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. ఇది చూసారు ఈ మోడలు మనకి ఒక లింక్లోంచి లింక్ వచ్చి చాలా బాగుంటుందండి. ఇది కూడాని మనకి ఆ రౌండ్ రింగ్ ఉంది కదా, రింగ్ చుట్టూరు కూడా సీజెడ్స్ వస్తాయండి. ఆ మధ్యలో అది జాయింట్ ఉంది కదా, అదంతా కూడా ప్లెయిన్ వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది. లాకెట్ చూసారండి ఎంత బాగుందో, లాకెట్ కూడా చాలా నీట్గా ఉంటుంది దీనికి. అదిగో చూడండి, 2 రింగ్స్ వచ్చాయన్నమాట. మనకి నెక్లెస్ అంతా ఒక్కొక్క రింగ్ వస్తుంది, ఈ లాకెట్ మాత్రం 2 రింగ్స్ వస్తాయన్నమాట అండి. చాలా బాగుంటుంది ఇది కూడా. చూడండి అదిగోండి మొత్తం అంతా కూడా ఈ ఇయర్ రింగ్స్ అయినా కూడా చాలా నీట్గా ఉంటాయండి. 2 వస్తాయన్నమాట అండి. 2 ఇలాగా రింగ్స్ కింద వచ్చి ప్లెయిన్ వస్తుంది అన్నమాట. ఇది చూడండి, ఇది కూడా బాగుంటుంది. ఇది నావీ బ్లూ వస్తుంది అన్నమాట అండి. నావీ బ్లూ వచ్చి వైట్ వస్తుంది. ఈ ప్లెయిన్ శారీ అది మీద దాని మీద వేసుకుంటే మాత్రం ఇలాంటి మోడల్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది అన్నమాట అండి. లుక్ అయితే చాలా అఫీషియల్గా చాలా నీట్గా కనిపిస్తుంది. అంతా కూడా డైమండ్ కటింగ్లో కూడా ఉంటాయండి మన దగ్గర, చాలా బాగుంటాయండి జ్యువెలరీ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది అన్నమాట.
అలాగే మీకు ఏదైనా ఐటెం కావాలంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే తప్పకుండా మీకు నేను వీడియో అయితే చేసి చూపిస్తాను అండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేసినట్లయితే మన వీడియో కొంచెం రీచ్ అవ్వడానికి బాగుంటుంది అన్నమాట అండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందా అండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.